మెదక్ జిల్లా తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో మూడు వందల ఎనభై ఐదవ వారం స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని గ్రామంలోని నాలుగు, ఐదు, ఆరు వార్డుల్లో చేపట్టారు. ఇక చెత్తా చెదారంతో పాటు పిచ్చి మొక్కలు, ప్లాస్టిక్ ను ఏరివేసి చీపురలతో శుభ్రపరిచారు. మేము సైతం అంటూ గ్రామంలోని చిన్నారులు శ్రమదానంలో పాల్గొని గ్రామస్తులతో మరింత ఉత్సాహాన్ని రేకెత్తించారు. ఇక ప్రతి ఆదివారం గ్రామంలో స్వచ్ఛ భారత్ లో భాగంగా రెండు గంటల పాటు శ్రమదానం చేస్తున్నట్లుగా సర్పంచ్ పంజాల ఆంజనేయులు గౌడ్ పేర్కొన్నారు. అంతకుముందు పదహారవ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామస్తుల చేత ఓటు హక్కు ప్రాధాన్యతపై ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు ఆంజనేయులు గౌడ్, మాజీ సర్పంచ్ మహాదేవి, నవీన్ యాదవ్, ఉప సర్పంచ్ పల్లెపాటి స్వామి తదితరులు పాల్గొన్నారు.
భాష లేదా ఎటువంటి ఒత్త ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందుమూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కలిసి ఈ చిన్నారులు అందరం కలిసి పెద్ద ఎత్తున ఈ వాడ వాడకు తిరుగుతూ అన్ని బ్లాక్లలో ఉండి ప్లాస్టిక్ నిషేధం ఈ రోజు ప్లాస్టిక్ ఏరివేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఎన్నో ప్రో ఎన్నో యాక్టివిటీస్ చేశాము కాబట్టి మాకు ఆ అవేర్నెస్ అనేది మాకు అందరికీ ఒక హండ్రెడ్ పర్సెంట్ కు ఎయిటీ పర్సెంట్ అవేర్నెస్ ఉంది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అవేర్నెస్ కల్పిస్తూ.
తర్వాత మా పాలకవర్గ సిబ్బంది, మేక్ ఇన్ మల్కాపూర్ యువత, అంగన్వాడీ టీచర్లు మరియు ఐకేపీ సెంటర్ ఆ, మేడం, తర్వాత అందరం కలిసి, చిన్నలు పెద్దలు అందరం కలిసి ఈ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి